రామావతారం రావడం వల్ల అద్వైత గురు పరంపరలో జరిగినటువంటి చమత్కారం అది ఒకెత్తు. అది వశిష్ఠుడికి ప్రయోజనం. ఎందుకని తన పరమ గురువు తన దగ్గర శిష్యుడిగా చేతులు కట్టు కూర్చుని విద్య నేర్చుకుంటున్నాడు. వశిష్ఠుడు లోకమునకు చేసిన మహోపకారం ఒకటి ఉంది. ఏమిటా మహోపకారం అంటే, దశరథ మహారాజు గారికి పిల్లలు పుట్టినప్పుడు పెద్దవాడైనటువంటి రాముడికి కానీ, తర్వాత పుట్టిన భరతుడికి కానీ, లక్ష్మణ శత్రుఘ్నులకు కానీ పేరు పెట్టేటటువంటి అధికారమును పొందినవాడెవరు అంటే కులగురువైనటువంటి వశిష్ఠుడు. ఎప్పుడైనా పేరు పెట్టేటప్పుడు గురువు గారిని సంప్రదించి పేరు పెట్టాలి. అంతేకాని ఏదో తుస్సు బుస్సు బాగుందని పేర్లు పెట్టుకోకూడదు. అది ఎవరిని పిలిచామో వాళ్ళకి అభ్యున్నతి కల్పించాలి. ఎవరు అలా పిలవబడ్డాడో వాడికి, పిలిచిన వాడికి కూడా అభ్యున్నతి కారకమై ఉండాలి. అందుకే బిడ్డ పేరు పెట్టి పిలిచిననైనా, విశ్రామ కేళినైన, పద్య గద్య గీత భావార్థములనైన కమలనయను తలుప కలుషహరము అంటారు పోతన గారు భాగవతంలో. మనం బిడ్డ పేరు పెట్టి పిలిచిననైనా, అది పిల్లవాడి పేరే, పిల్లవాణ్ణి ఆ పేరు పెట్టి పిలిచినా భగవన్నామం పలికాడు కాబట్టి బిడ్డ పేరు పెట్టి పిలిచిననైన విశ్రామ కేళినైన, ఆడుకునేటప్పుడు భగవంతుడి పేరు పెట్టి ఆడుకున్నా సరే పద్య గద్య గీత భావార్థములనైన, పద్యము వలన కాని గద్యము వలన కాని గీతము వలన కాని భగవంతుని యొక్క నామాన్ని ప్రస్తుతి చేస్తూ పలికినంత మాత్రం చేత కమలనయను తలుప కలుషహరము. ఆ భగవంతుని యొక్క స్మరణ చేసి భగవన్నామాన్ని ఉచ్చరించినటువంటి కారణం చేత మనసులో ఉన్నటువంటి కల్మషములన్నీ తొలగిపోతాయి. లోకమునంతటినీ కూడా తరింప చెయ్యడానికి అవకాశం ఇచ్చేటటువంటి నామాన్ని తన శిష్యుడికి ఉంచి లోకాన్నంతటినీ కూడా తరింపచేశాడు వశిష్ఠుడు. తాను తరించాడు, తన పరమ గురువు తనకి శిష్యుడై లోకాన్ని తరింపచేశాడు పెద్ద పిల్లవాడికి రామనామం ఉంచి. లోకంలో రెండే తారకనామాలు, ఒకటి ప్రణవం, రెండవది రామనామం. శ్రీరామ ఆ నామము తారకనామము. అందుకే రామ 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 అనడం అలవాటైతే చాలు, అది జీవితాన్ని తరింపచేసేస్తుంది. అదేమంత తేలిక కాదు. పనికి మాలిన మాటలు ఎన్నైనా నోటి నాలుక మీద దొల్లుతాయేమో కానీ రామనామం నాలుక మీద పలకడం అంత తేలిక విషయం కాదు. అందుకే గోపరాజు గారు ప్రార్థన చేసి మరీ అడిగాడు, నేను పలకగలనా రామా నీ నామాన్ని? హరునకు విభీషణున కద్రిచకున్ తిరుమంత్రరాజమై కరికిన హల్యకున్ ద్రుపద కన్యకునర్తి హరించు చుట్టమై బరగిన ఎట్టి నీపతిత పావన నామము నాదు జిహ్వపై నిరంతరము నటింపచేయుమి కదా చరధీ కరుణాపయోనిధి అన్నాడు.
నీ పతితపావన నామమున్నదే, ఆ నామాన్ని నా నాలుక మీద నర్తింప చెయ్యవయా రామ అని అడిగాడు. రామనామము అంత గొప్పది. రామనామాన్ని పలికినంత మాత్రం చేత, రామనామాన్ని స్మరించినంత మాత్రం చేత, రామనామాన్ని వ్రాసినంత మాత్రం చేత సమస్త పాపములు దగ్ధమైపోతాయి. రా మా, రా అగ్నిబీజం, మా అమృత బీజం. అందుకే అగ్నిబీజాన్ని పలికేటప్పటికి లోపల ఉన్న పాపరాశి ధ్వంసమైపోతుంది. మా అమృత బీజం పెదవులు మూసుకుంటాయి కాబట్టి ఇక మళ్ళీ పాపము లోపలికి వెళ్ళే అవకాశం ఉండదు. అంత గొప్ప నామమైనటువంటి రామనామము పలకగలగడం, ఆ రామనామాన్ని ఉచ్చరించడం చిట్ట చివరికి భగవంతుణ్ణి చేరడానికి మార్గం అవుతుంది. అంత గొప్పదైనటువంటి రా నామాన్ని అందరూ తేలికగా పలకడానికి వీలైనటువంటి నామాన్ని మహానుభావుడైనటువంటి వశిష్ఠ మహర్షి లోకాన్నంతటినీ ఉద్ధరించడం కోసమని ఆ రామనామాన్ని పెద్దవాడైనటువంటి రామచంద్రమూర్తి కుంచి ఆ నామం పలకడం చేత మనందరం తరించడానికి కావలసినటువంటి అవకాశాన్ని సుగమం చేశాడు. అందుకే రామావతారం వచ్చినటువంటి కారణం చేత వశిష్ఠుడు పరమగురువు తనకి శిష్యుడై తరించాడు. వశిష్ఠుడు ఆ పిల్లవాడికి రామనామాన్ని ఉంచిన కారణం చేత మనందరం యుగాలు మారిపోయినా కూడా తరించాం. అందున నరుడికొక్కడికే స్వరపేటిక ఉంది. భగవన్నామాన్ని పలకగలిగినటువంటి అదృష్టాన్ని పొందినటువంటి ప్రాణి మనుష్యుడొక్కడే. ఆ రామనామాన్ని పలకడం, రామా అనగలగడం ఎన్ని కోట్ల జన్మల తరువాత వచ్చే అదృష్టమో. ఎనభై నాలుగు లక్షల జీవరాశులున్నాయి. అందులో ఎనభై మూడు లక్షల తొంభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది ప్రాణులు రామ అని అనమన్నా కూడా అనలేవు. ఎందుకు అనలేవు అంటే వాటికి అలా నామము చెప్పగలిగినటువంటి శక్తి లేదు. కానీ ఒక్క మనుష్యుడు మాత్రం రామ అనగలడు. ఒక్కసారి కానీ మనుష్య శరీరాన్ని విడిచిపెట్టేశాడు అనుకోండి, ఇక మళ్ళీ రామ అనగలిగినటువంటి అవకాశం ఉండదు. అందుకే ఆ మనుష్య శరీరం ఉండగా ఉపయోగించుకోవలసిన అత్యంత ప్రధానమైనది ఏదైనా ఉంటే రామనామమును పలకడమే అత్యంత శ్రేయోదాయకము, అత్యంత ప్రధానమైనటువంటి విషయము. కాబట్టి అటువంటి రామనామము ఏదైతే ఉందో ఆ రామనామము చాలా గొప్ప నామము. అటువంటి రామనామాన్ని పెద్దవాడైనటువంటి రామచంద్రమూర్తికి వచ్చి ఆయన ఉంచి వశిష్ఠ మహర్షి మనందరినీ కూడా తరింపచేశారు. అంత గొప్ప రామనామం. అటువంటి రాముడికి విద్య వశిష్ఠ మహర్షి నేర్పారు.
రామావతారము యొక్క ప్రయోజనము నెరవేరాలి అంటే నరుడిగా వచ్చినటువంటి రాముడికి పూర్తి కర్మాధికారం లభించాలి అంటే ఆయనకి వివాహం జరగాలి. వివాహం జరిగి గృహస్థైతే తప్ప యజ్ఞయాగాది క్రతువులు చేయడానికి అధికారం రాదు. వివాహమై ధర్మపత్ని ఉంటే తప్ప ఆయన పట్టాభిషేకం పొందడానికి యోగ్యత పొందడు. ఆయన వివాహం చేసుకుని సీతమ్మ తల్లితో కలిసి ఉంటే తప్ప పితృరుణం తీర్చుకుని సంతానాన్ని పొందడానికి, కామాన్ని ధర్మంతో ముడివేయడానికి అవకాశం కలగదు. అందుకని ఇప్పుడు రాముడికి తగినటువంటి ఇల్లాల్ని చూడాలి. రాముణ్ణి శ్రీరాముణ్ణి చెయ్యాలి. అంటే శ్రీకారమునకు అర్థమేమి అంటే ఆయనని భార్యాసహితుణ్ణి చెయ్యాలి. ఆయనకి తగిన ఇల్లాలు ఎవరు? వచ్చినది శ్రీ మహావిష్ణువు రాముడిగా వచ్చాడు. శ్రీ మహావిష్ణువు యొక్క ఇల్లాలెవరు? సాక్షాత్తు ఆదిలక్ష్మి. ఆ తల్లి ఈ లోకంలో ఎక్కడో అవతరించింది. ఆమె మాయాస్వరూపిణి. ఆ మాయాస్వరూపాన్ని భరించగలిగిన వాడు, వహించగలిగిన వాడు, ధరించగలిగిన వాడు పరబ్రహ్మస్వరూపం నరుడిగా లోకంలో తిరుగుతోంది రాముడు. ఆ రాముడికి తగిన ఇల్లాలు ఎక్కడో పుట్టింది. ఇది కనిపెట్టి వాళ్ళిద్దరినీ ఒకటి చెయ్యగలిగిన వాడు, రాక్షస సంహారానికి కావలసిన నేపథ్యాన్ని ఏర్పాటు చెయ్యగలిగిన వాడు భూత భవిష్యత్ వర్తమాన కాలములు తెలిసిన బ్రహ్మర్షి అయిన విశ్వామిత్రుడు. అందుకే రాముణ్ణి శ్రీరాముణ్ణి చేసేటటువంటి విశేషాన్ని విశ్వామిత్ర మహర్షి తాను స్వీకరించారు. వశిష్ఠుడు విద్య చెప్పాడు, పరమగురువుని శిష్యుణ్ణి చేసుకున్నాడు. నేను తరించాలి, రామావతారానికి నేను గురువుని కావాలి, రాముణ్ణి శ్రీరాముణ్ణి చేసినటువంటి ఘనత నేను పొందాలి అని విశ్వామిత్రి విశ్వామిత్ర మహర్షి పరమ సంతోషంతో వచ్చాడు. సిద్ధాశ్రమంలో తాను చేస్తున్నటువంటి యజ్ఞాన్ని సంరక్షించడానికి రామలక్ష్మణుల్ని తనతో తీసుకెళ్లేటటువంటి మిష మీద తీసుకెళ్లి తన సంకల్పం చేత అనేకమైనటువంటి అస్త్రములు ఇచ్చేశాడు. పిల్లలిద్దరూ రాజకుమారులు, అంతకు ముందంత నడక తెలిసున్న వాళ్ళు కాదు. దశరథ మహారాజు గారు రామలక్ష్మణుల్ని విశ్వామిత్రుడికి ఇచ్చి, మీరు విశ్వామిత్రుడితో వెళ్ళండి, ఆయన ఏం చెప్తే అది చెయ్యండి అన్నాడు. దదౌ కుశికపుత్రాయాస ప్రీతేన అంతరాత్మన అన్నారు మహర్షి.